Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఫైనల్గా బెంగళూరు నుండి hyderabadకి అయితే షిఫ్ట్ అయిపోయాము. సో ఇక్కడ మా హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది అప్కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సండే రోజు మేమైతే పూజ చేసుకున్నాము, ఇంట్లో పాలు పొంగించుకున్నాము. సో ఎర్లీ మార్నింగ్ 8 కల్లా పాలు పొంగించుకోవాలి అంటే నేను 4 o'clockకి లేచి హౌస్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఒకదాన్ని క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ టైమే పట్టింది. మా అమ్మ వాళ్ళు రాలేదు, మా అత్తయ్య వాళ్ళు కూడా రాలేదు. ఎవరైనా వస్తే కొంచెం నాకు హెల్ప్ చేసేవాళ్ళు. ఎనీవే మా పిల్లలైనా నాకు కొంచెం హెల్ప్ చేశారు, దానికి బిగ్ థ్యాంక్ఫుల్. ఎందుకంటే వాళ్ళ పనులన్నీ వాళ్ళు చేసుకున్నారు. సో నా పనులన్నీ నేను ఫినిష్ చేసుకున్నాను. ఈ హౌస్ అయితే చాలా బాగుంది. సో ఇల్లంతా నీట్గా సర్దుకున్నాక అయితే అప్కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను హోమ్ టూర్. ఫస్ట్ అయితే దేవుని దగ్గర పూజ చేసి కొబ్బరికాయ కొట్టేశాము. నెక్స్ట్ అయితే ఇంకా ఆడపడుచులే పాలు పొంగియాలి అంటారు కదా, సో అందుకే ఇంకా మా పిల్లలే పాలు పొంగించారు. మా పిల్లలు పాలు పొంగియాలి మీరే అని ముందు రోజు చెప్తే పాలు పొంగడం అంటే ఏంటి ఏంటి మమ్మ అని ఒక 100 టైమ్స్ ఏమో అడిగారు. సో రేపు చూపిస్తాను అంటే అవునా మమ్మీ అని చాలా ఎగ్జైట్మెంట్తో మార్నింగ్ నుండి అసలు నేను 4కి లేస్తే వాళ్ళు 5 కల్లా లేచేశారు. సో ఇప్పుడే ఇంత ఎర్లీగా ఎందుకు లేచారు, కాసేపు పడుకోండి అంటే మళ్ళీ 6 o'clockకి పడుకొని మళ్ళీ 6:30కి లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయారు. పిల్లలకి నైటే ఫ్రాక్స్ తీసి బయట పెట్టాను. వాళ్ళు వేసుకోమని చెప్తే అస్సలు మాకు ఫ్రాక్స్ వద్దు, సమ్మర్లో మాకు టీషర్ట్ ప్యాంటే ఫ్రీగా ఉంటుంది మమ్మీ, ఫ్రాక్స్ వద్దు అని చాలాసేపు అన్నారు. సో ఏదైతే ఏంది, ఇవి కూడా కొత్త డ్రెస్లే కదా అని అయితే ఈ డ్రెస్సెస్ అయితే వేశాను. వాళ్ళు అక్కడ అసలు వెయిటింగ్, మా పాప తొంగి తొంగి చూస్తూ ఉంది అసలు ఆ పాలు ఎప్పుడు పొంగుతాయి ఏంటి అనేది. సో అవి పొంగే వరకు మా జున్ను అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. వాళ్ళ కన్వర్జేషన్ ఏమని ఉంది అంటే, మమ్మీ సిమ్లో పెట్టింది కదా, మనము హై ఫ్లేమ్లో పెడితే పాలు త్వరగా పొంగుతాయి, మనం అప్పుడు చూడొచ్చు అని వాళ్ళు కన్వర్జేషన్ చేసుకుంటున్నారు. ఇంకా చాలాసేపు వెయిట్ చేశారు. ఫైనల్గా అయితే హై ఫ్లేమ్లో పెట్టారు. సో పాలు ఒకేసారి పైకి సౌండ్ రాగానే దూరంగా వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత అయితే దగ్గరకు వచ్చి వాటిని చూస్తూ ఉన్నారు. సో తర్వాత అయితే ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసింది. అప్పుడైతే పిల్లలు ఇంకా పాలు పొంగియడం అంటే ఇదేనా మమ్మీ అని వాళ్ళ డౌట్ అయితే క్లియర్ అయిపోయింది. పంతులు చెప్పిన టైం లోపే అయితే పాలైతే పొంగించుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. సో మా పిల్లలు కూడా చాలా happy. ఈ కొత్త హౌస్లో అయితే మంచి మంచి మెమోరీస్ అయితే నేను షూట్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే ఈ పాలు తాగొచ్చు, లేదంటే ఏదైనా స్వీట్ అయినా చేసుకోవచ్చు. నేనైతే సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. మమ్మీ ఈ పాలల్లో సేమియా చేస్తావా అని అడుగుతున్నారు. సో ఏదో ఒక స్వీట్ చేసుకోవాలి కదా నాన్న అని చెప్పాను. సో ఫైనల్గా ఇంకా సేమియా అంటే పిల్లలకి ఇష్టమే కదా.
ఇది రోస్టెడే. సో మళ్ళీ నాకు గీ కూడా దొరకలేదు ఎక్కడుందో. సో అందుకే ఇంకా నార్మల్గా పాలల్లో అలానే వేసేసాను. ఎంత రోస్టెడ్ ఉన్నా కూడా నేను మళ్ళీ కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తాను, అప్పుడే టేస్టీగా అనిపిస్తుంది. సో నేను ఇంకా సేమియా ప్రిపేర్ చేసేలోపు మా పిల్లలు కిచెన్లో బాగా వేడిగా ఉందని బయటకు వెళ్ళి అయితే ఆడుకుంటున్నారు. ఒక 1 వీక్ నుంచి ఏమో అసలు నాకు డైలీ నిద్రే ఉండట్లేదు. సో ఇట్లా హౌస్ షిఫ్టింగ్ అయినప్పుడు ఎవరైనా హెల్ప్ ఉంటేనే కొంచెం బెటర్ ఫీలింగ్ ఉంటుంది. ఎవరు హెల్ప్ లేకుండా ఉంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. నిన్న కొంచెం వర్క్ అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే 2 బెడ్రూమ్స్లో అయితే బట్టలతో ఫుల్గా ఫిల్ చేశాను కబోర్డ్స్. సో ఈ వెజిల్స్ అన్నీ అలానే పెట్టేశాను కార్డ్బోర్డ్ బాక్సెస్లో, ఎందుకంటే అవన్నీ క్లీనింగ్ చేయాలి. నేను యూస్ చేసే ప్రతి వెజిల్ కూడా అన్నీ క్లీన్ చేసే తర్వాత యూస్ చేస్తున్నాను, ఎందుకంటే ఎందుకో నాకు కొంచెం డస్టీ లాగా అనిపించింది. ఇంకా బట్టలు అయితే అన్నీ ఇంకా మాస్టర్ బెడ్రూమ్లో ఫిల్ చేశాను, అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఫిల్ చేశాను. అవన్నీ ఏమీ షూట్ అయితే తీయలేదు వీడియోస్. నాకేంటంటే ఫస్ట్ హౌస్ పీస్ఫుల్గా ఉండాలి, ఎక్కడి ఎక్కడ ప్యాక్ చేసుకున్నాక ఎన్ని వీడియోస్ అయినా తీయొచ్చు అనే ఫీలింగ్ ఉంటుంది. చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు వీడియోస్ రావట్లేదు, అలాగే యూట్యూబ్లో కూడా మీ వీడియోస్ ఎక్కువగా రావట్లేదు అని. ఎందుకంటే లగేజ్ సర్దుకుంటున్నాను, ఇంకా రిలేటివ్స్ కూడా వచ్చారు. సో అందుకే నాకు వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. కొంచెం గ్యాప్ తీసుకున్నాను. సో ఇప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయింది, దేవునికి పాయసం పెట్టేశాము. నెక్స్ట్ అయితే ఫస్ట్ స్వీట్ తినాలి అని ముందు రోజైతే ఒక స్వీట్ బాక్స్ తీసుకొచ్చాము. కొబ్బరి నీళ్ళు తాగేసి అయితే అందరం స్వీట్ తీసుకున్నాము. అందరికీ బౌల్స్లో అయితే సేమియా పెట్టేశాము. సో అలా మాట్లాడుకుంటూ సేమియా అయితే తినేసాము. 9 కల్లా పూజ, పాలు పొంగించుకోవడం అంతా ఫినిష్ అయిపోయింది. చెప్పిన టైం కల్లా అన్ని పనులన్నీ ఫినిష్ అయ్యాయి. చాలా హ్యాపీగా అనిపించింది. సో పీస్ఫుల్గా ఉంది ఇప్పుడు. ఇంకా కొంచెం రెస్ట్ తీసుకొని అయితే వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో విజేత స్టోర్కి వెళ్ళి అయితే కొన్ని కూరగాయలు తీసుకొచ్చాడు. మా పిల్లలు మమ్మీ కిందకి వెళ్దామని ఒకటే అల్లరి నాతో. బట్ ఇంట్లో పని ఎవరు చేస్తారమ్మా నేను కిందకు వస్తే అంటే, ఇంకా అప్పుడు ఇంట్లో ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ అయితే వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు. ఒక 1-2 అవర్స్ ఏమో ఇలా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ చేస్తూనే టైం అయితే స్పెండ్ చేశారు. సో నన్ను ఏమీ చిరాకు పెట్టలేదు పిల్లలు. ఈరోజే టీవీ ఇన్స్టాలేషను అలాగే వాషింగ్ మిషన్ ఇన్స్టాలేషన్కి అన్నిటికీ బుక్ చేసుకున్నాము. వాషింగ్ మిషన్ ఉండాల్సిందే, అలాగే టీవీ చూడకపోతే ఒక్క రోజుకే బోర్గా ఉంది అన్నారు పిల్లలు. సో ఇన్స్టాలేషన్ అయినాక వీళ్ళ హ్యాపీనెస్ చూడాలిగా. సో సాంగ్ పెట్టుకొని ఒక 2 అవర్స్ అక్కడ నుండి కదలకుండా చూస్తూనే ఉన్నారు. టీవీ ఎలా వస్తుంది బెంగళూరు నుండి hyderabad అని చాలా టెన్షన్ పడ్డాము. సో ఫైనల్గా అయితే సేఫ్గానే ఇంటికి తీసుకొచ్చారు, ఒక్క వస్తువు కూడా డ్యామేజ్ కాలేదు.
టీవీ కన్నా ముందు ఇంటర్నెట్ అతను వచ్చి ఇంటర్నెట్ అయితే సెట్ చేసి వెళ్ళాడు. తర్వాత టీవీ అతను వచ్చి ఇన్స్టాల్ చేశారు. నెక్స్ట్ వాషింగ్ మిషన్ అతను, సో ఇతను ఒక 20 మినిట్స్ వచ్చి ఇన్స్టాల్ చేసి ఇతను వెళ్ళిపోయారు. నెక్స్ట్ అయితే ఇంకొక ప్యూరిఫైయర్ ఒక్కటి మిగిలింది. నేను ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇదేమి షూట్ చేయలేదు, నా ట్రైప్యాడ్ అనేది బెంగళూరులోనే మర్చిపోయాను. సో కొన్ని కొన్ని టైమ్స్ అయితే నా కిడ్స్ నాకు చాలా హెల్ప్ చేశారు. కొత్త ఇంట్లో నేను చేసిన వంటలు వచ్చేసి ఆలు టమాటో చారు, ముద్దపప్పు కూడా చేశాను. ముద్దపప్పు చారు అయితే మ్యాండేటరీ ఫస్ట్ డే రోజు, బట్ ఆ ముద్దపప్పు అయితే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. నెక్స్ట్ డే కోసం అయితే దోశకైతే సోక్ చేశాను. నాకు వంటకు కావాల్సిన గిన్నెలు మాత్రమే తీసుకున్నాను. మిగతావన్నీ అమ్మొచ్చినాక క్లీన్ చేశాక అప్పుడు నీట్గా కబోర్డ్స్లో అయితే సెట్ చేసుకుంటాను. లంచ్ అయితే ఫినిష్ చేసి ఈవినింగ్ బయటకు వెళ్ళి కొంచెం సామాన్ తీసుకొని అలా బయట ఎలా ఉందని ఎక్స్ప్లోర్ చేసి ఇంటికైతే వచ్చేసాము. Hyderabad లో మా కొత్త ఇంట్లో వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.